హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అండ్ మీరు ఏ స్టెప్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. సో మీ పర్సన్ అసలు ఈ టైంలో మీ రిలేషన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు? My way or highway అన్నట్టున్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, బౌండరీస్ పెట్టుకొని కూర్చున్నారు present. And nine of swords, తను చేసుకున్న రాంగ్ చాయిస్ ఏదో ఉంది తన లైఫ్లో, ఏవో ప్రాబ్లమ్స్ కొన్ని ఉండవడం వల్ల స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. And devil, devil followed by five of cups. Okay, so తనకున్న ఎడిక్షన్స్ ఏవో ఉన్నాయి. ఓకే, ఆ ఎడిక్షన్స్ వల్ల ఏవో కొన్ని, ఆ ఓవర్ ఎడిక్షన్స్ వల్ల ఏవో లైఫ్లో కొన్ని పోగొట్టుకున్నారు. అండ్ ప్రజెంట్ తన లైఫ్లో ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో దానిపైన కూడా వాటిపైన కూడా కాన్సన్ట్రేట్ చేయకుండా పోయిన వాటి కోసం బాధపడుతూ నైట్ టైం ఇవన్నీ ఆలోచిస్తూ స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు మీ పర్సన్. ఓకే, సో ఈ ఈ ఎడిక్షన్స్లో ఏదైనా అయి ఉండొచ్చు. మేబీ ఎవరితోనన్నా రిలేషన్ కూడా ఫెయిల్ అయి ఉండొచ్చు, ఎవరికన్నా ఎడిక్ట్ అయి ఉండొచ్చు ఈ పర్సన్, లేదా డ్రింకింగ్, డ్రగ్స్ ఇలాంటివి ఏదైనా కూడా ఎడిక్షన్స్ అయి ఉండొచ్చు. ఓకే, సో అలాంటి వాటి వల్ల కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకొని ఉండొచ్చు. అలాంటిది ఏదో జరిగింది మీ పర్సన్ లైఫ్లో. Okay, so next card next card six of swords. So ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే తనకు ఇప్పటి వరకు తన లైఫ్లో ఉన్న ఆ టాక్సిక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ని ఓవర్కమ్ చేసి అంటే ఆ సిచ్యువేషన్స్ని మర్చిపోయి లైఫ్లో ముందుకెళ్ళాలి, ఈ స్టక్ ఎనర్జీ ఎక్కువ కాలం లైఫ్లో ఉండడం మంచిది కాదు అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నారు మీ పర్సన్. ఓకే, సో తన లైఫ్లో ప్రోగ్రెస్ అనేది చూడాలి అని అనుకుంటున్నారు. And eight of swords, sorry five of swords. ఇక్కడ మనకి మీ పర్సన్ ఇంకా కొన్ని స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ లీడ్ చేస్తున్నారు. అంటే మేబీ ఇక్కడ మీ పర్సన్ ఒక టాక్సిక్ రిలేషన్ నుంచి బయటకు వచ్చిన పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఎవరి వల్లన్నా చీటింగ్కి గురైన పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఎవరికైనా ఫైనాన్షియల్గా ఎవరికైనా హెల్ప్ చేసి ఆ ఫైనాన్షియల్గా లాస్లోకి వెళ్ళిపోయిన పర్సన్ అన్న అయి ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏవో కనిపిస్తున్నాయి. టోటల్గా చెప్ చెప్పాలంటే ఏదో లాస్ కనిపిస్తుంది మీ పర్సన్ లైఫ్లో. హానెస్ట్ కమ్యూనికేషన్ రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఎవరితో చేస్తారు ఈ కమ్యూనికేషన్ రాబోతుంది సరే, బట్ ఈ కమ్యూనికేషన్ ఎవరితో చేయబోతున్నారో చూద్దాం. మేబీ మీరు మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వెయిట్ చేస్తున్నట్టయితే అది రావచ్చు, లేదా ఇంకెవరితో చేస్తారో చూద్దాం. ఓకే, డీప్ కన్వర్సేషన్ ఏదో చేయబోతున్నారు మీ పర్సన్ మీతో, మీతో ఇది ఇంకెవరితో కాదు. ఎస్, మీరు ఒక high priestess energy, spiritual person మీరు. ఓకే, ఒక హీలింగ్ ఎనర్జీస్ ఉన్న person, independent and abundant person మీరు. సో మీ పర్సన్ మీతో ఏదో చాలా తన లైఫ్ కోసం ఏదో చాలా సీక్రెట్స్ ఉన్నాయి, ఆ సీక్రెట్స్ అన్నీ కూడా మీకు చెప్పాలనుకుంటున్నారు. అండ్ తన లైఫ్ని కొంచెం తన లైఫ్లో ఉన్న సీక్రెట్స్ అన్నీ చెప్పి, తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి ఆ హీలింగ్ ఎనర్జీస్ మీ దగ్గర నుంచి తీసుకోవాలని చూస్తున్నారు. అంటే మేబీ మీ హెల్ప్ ఏదో అడగచ్చు, లేదా how to heal అనేది అడగచ్చు, లేదా మీతో కలిసి ఫ్యూచర్ ప్లాన్స్ ఏవో వేస్తుండొచ్చు. సో చూద్దాం అది కూడా. Temperance card. So angel protection అయితే ఉంది ఇక్కడ మనకి, ఆర్కేంజల్ మైకెల్ ప్రొటెక్షన్ అయితే ఉంది మీ పర్సన్కి. సో చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్, తన లైఫ్ మారుతుంది, ఇంకా ఈ stuck and stagnant energies, toxic energies అవన్నీ తన లైఫ్లో నుండి వెళ్ళిపోతాయి, అప్పుడే హ్యాపీగా ఉండగలరు అనేది మీ పర్సన్కి అర్థమవుతుంది. సో వన్ థర్డ్ పార్టీ ఉంది మీ పర్సన్ లైఫ్లో.
ఓకే, తనకున్న main problem maybe third party అయి ఉండొచ్చు. ఓకే, థర్డ్ పార్టీ క్రియేట్ చేసిన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అండ్ ఇప్పుడు షేరింగ్ రీసోర్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. మేబీ మీ పర్సన్ మీతో ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా చెప్తారు అండ్ మేబీ హెల్ప్ అడగచ్చు, లేదా మీరు మీ పర్సన్ని అడగచ్చు. బట్ మీరు మీ పర్సన్ అడిగే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీ పర్సన్ ఫైనాన్షియల్ లాస్లోనే ఉన్నారు. But equal give and take అయితే కావాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ రీసోర్సెస్ ఒకటే కాదు, మేబీ గిఫ్ట్స్ కూడా ఉండొచ్చు. Behind the deck five of wands. ఈ ఫైవ్ ఆఫ్ వాండ్స్ మనకి ఇక్కడ జెలసీ చూపిస్తుంది, హార్డ్ వర్క్, స్ట్రగుల్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. ఎస్, reunion కోసం చాలా స్ట్రగుల్స్ పడుతున్నారు అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ కోసం అనేది కూడా చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం వల్ల, ఆ ప్రాబ్లమ్స్లోంచి ఇంకా బయటికి రాకపోవటం వల్ల మీ రిలేషన్షిప్ పైన అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. దానికి main problem financial problem number one. Number two third party, another relation. చాలా ఫోర్స్డ్ ఎనర్జీస్ వస్తున్నాయి, కార్డ్స్ కింద పడిపోతున్నాయి. ఓకే, సో మీ ఫీలింగ్స్ అసలు ఎలా ఉన్నాయి? మీరు అసలు మీ person, third party, financial loss ఇవన్నిటినీ మీరు ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు? మీ పర్సన్ మీ రిలేషన్ని కావాలనుకుంటున్నారు అండ్ థర్డ్ పార్టీ వద్దు అనుకుంటున్నారు. సో ఇక్కడ మీ మధ్య ఏవో, మీరు ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు మీ మధ్య ఏవో జరిగిన చిన్న చిన్న జోక్స్ ఏవో గుర్తొస్తున్నాయి మీ మీకు. అండ్ అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంది మీకు ఇంకా మీ పర్సన్తో. అంటే ఏంటంటే కొన్ని రిజాల్వ్ అవ్వాల్సిన విషయాలు ఉన్నాయి, ఇంకా కొన్ని సాల్వ్ చేసుకోవాల్సిన విషయాలు అయితే ఉన్నాయి, కొన్ని విషయాలు ఇంకా మీకు తెలియని ఉన్నాయి. ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకోవాలి. మీ పర్సన్ ఎప్పుడైతే మీతో కమ్యూనికేట్ చేస్తారో, ఆల్రెడీ మీతో కమ్యూనికేషన్లో ఉన్నవాళ్ళు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా త్వరలో కనుక్కుంటారు. ఓకే, సో ఇప్పుడు మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్కి మీరు కరెక్ట్ కాదేమో, మీ పర్సన్ మనసులో ఇంకెవరైనా ఉన్నారేమో, చాలా డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయని ఫీల్ అవుతున్నారేమో అలా అని మీరు అనుకుంటున్నారు. ఓకే, ఇవన్నీ మీ ఫీలింగ్స్. మీరు కూడా మీ పర్సన్ని, మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేసినప్పుడు మీరు కూడా మీ పర్సన్ని గోస్ట్ చేశారు అండ్ బ్లాక్ చేశారు. కొన్ని రోజులు అలా ఉన్నారు. మీకు కొంచెం మీకు ఫీల్ అయి మీరు ఫీల్ అయినప్పుడు, అంటే సడన్గా ఎందుకు నన్ను బ్లాక్ చేశారు అన్న కోపంతో మీరు కూడా కొన్ని రోజులు అలా ఉన్నారు. బట్ మళ్ళీ ఏమనుకున్నారంటే ఏదో ఏదో జరిగింది అక్కడ, దానివల్లే అలా బ్లాక్ చేశారు అని మళ్ళీ మిమ్మల్ని మీరు మీకు మీరే జవాబు చెప్పుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చారు ఈ రిలేషన్ని. సో ఇప్పుడు మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్కి ఉన్న ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్ నీడ్స్ని మీ రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలని అనుకుంటున్నారు. సేమ్ టైం మీ ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్ నీడ్స్ని కూడా మీరే టేక్ కేర్ చేయాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ రిలేషన్షిప్కి మీరే లీడర్ అనమాట. కార్డ్స్ తెగ స్లిప్ అయిపోతున్నాయి ఇవాళ. మీ రిలేషన్షిప్కి మీరే లీడర్ అనమాట. సో అందుకే మీ వైపు నుంచి ఫీలింగ్స్ వేరేగా ఉంటాయి అండ్ మీ పర్సన్ వైపు ఫీలింగ్స్ ఎప్పుడు స్టక్ అయిపోయినట్టే ఉంటాయి. ప్రతి రీడింగ్లో ఇలానే వస్తూ ఉంటాయి. మేబీ వీడియో చూస్తున్న వాళ్ళ ఫీలింగ్స్ అలా ఉన్నట్టున్నాయి. ఇది జనరల్ రీడింగ్, రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. ఓకే, కమిట్మెంట్ ఇవ్వాలని చూస్తున్నారు మీరు మీ పర్సన్కి. ఓకే, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీరు మీ పర్సన్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ మీరు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నారు. చూద్దాం మీ పర్సన్ అసలు యాక్సెప్ట్ చేస్తారా మీ కమిట్మెంట్ అనేది, అండర్స్టాండింగ్. సో మీ పర్సన్ అండ్ మీరు మీరు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ తనకున్న ప్రాబ్లమ్స్ మీకు వస్తే ఎలా ఉంటుంది, మీరు ఎలా వాటిని సాల్వ్ చేస్తారు, అవి కూడా ఆలోచిస్తున్నారు మీరు. అండ్ గాసిపింగ్ కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ రిలేషన్ కోసం ఏమనుకుంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారు, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు మీరు. Very good. Mistakes, మీరు చేసిన రాంగ్స్ అన్నీ రైట్ అయిపోతే బాగుండు అనుకుంటున్నారు. మీరేం రాంగ్స్ చేయలేదు, బట్ మీకు ఆ ఫీలింగ్ వచ్చింది. ఇంకా స్పేస్ కావాలని అనుకుంటున్నారు మీరు. అంటే ఈ రిలేషన్షిప్కి ఒక మంచి ఫౌండేషన్ కావాలంటే మీ ఇద్దరి మధ్య ఇంకా స్పేస్ ఉంటే బాగుంటుంది, అప్పుడే reunion వద్దు అని మీరు అనుకుంటున్నారు. ఒకేసారి ఎప్పుడైతే అలా అనుకుంటారో మళ్ళీ వెంటనే reunion అయిపోతే బాగుంటుంది అనుకుంటారు. సో మీకు కూడా మీ థాట్స్లో ఒక స్టెబిలిటీ అనేది కనిపించట్లేదు. ఓకే, కన్ఫ్యూజన్లోనే ఉన్నారు మీరు కూడా, అన్క్లియర్. అండ్ మీరు కూడా ఏవో కొన్ని సీక్రెట్స్ అయితే దాచిపెడుతున్నారు మీ పర్సన్ దగ్గర, అవన్నీ కూడా రివీల్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు. బట్ ఆ లాంగ్ కన్వర్సేషన్ అయితే జరగట్లేదు మీ మధ్య. But in and out communication, in and out రిలేషన్లా ఉంది ఇది. ఆ కమ్యూనికేషన్ కూడా సరిగా ఉండదు, డ్రై కమ్యూనికేషన్ నడుస్తుంది ఇద్దరి మధ్య. సో వాళ్ళకున్న సీక్రెట్స్ మీతో చెప్పట్లేదు, మీకున్న సీక్రెట్స్ వాళ్ళతో చెప్పలేకపోతున్నారు. సో అలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. ఓకే, మిస్డ్ ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నారు మీరు. బట్ అది మిస్డ్ ఆపర్చునిటీ కాదు, మీ పర్సన్ లైఫ్ లాంగ్ మీకోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. అదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇక్కడ డిటాచ్మెంట్, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మర్చిపోవడానికి మీరు చాలా ట్రై చేస్తున్నారు. అంటే యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, ఇలాంటివన్నీ చేస్తున్నారు మీ మైండ్ని క్లియర్ చేసుకోవడానికి. Okay, so equal give and take కోసం చూస్తున్నారు మీరు కూడా. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తారంటే అది మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నప్పుడు ఈ పాయింట్ వస్తుంది. ఓకే, తన మీ మిస్టేక్స్ ఏంటో తెలిసి వచ్చేటట్టు చేశారు మీ పర్సన్ అనుకుంటున్నారు. బట్ ఇవన్నీ జరిగింది ఎవరి వల్ల జరిగాయి ఇదంతా, అసలు మీ మధ్య సెపరేషన్ ఎందుకు వచ్చింది అని అంటే because of third party. Me person మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు మీరు. అండ్ డిసగ్రిమెంట్స్ కూడా చాలా ఉన్నాయి ఇంకా మీ పర్సన్కి మీకు మధ్య, ఎందుకంటే అవి ఇంకా ఉన్నాయి. కాన్వర్సేషన్ అండ్ కమ్యూనికేషన్ సరిగా జరగట్లేదు. దానివల్ల ఎప్పుడైతే మీరు ఓపెన్గా మాట్లాడుకుంటారో మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఆ సీక్రెట్స్ అన్నీ కూడా మీరు ఒకరికొకరు చెప్పుకోగలరు. ఓకే, డ్యామేజ్. సో ఒకరినొకరు బాధ పెట్టుకున్నందుకు ఇంకా ఇద్దరూ ఫీల్ అవుతున్నారు. హ్యాబిట్స్, మన మీ హ్యాబిట్స్ కోసం కూడా మీరు ఆలోచిస్తున్నారు అని అంటే మేబీ మీరిద్దరూ అసలు చేంజ్ అవుతారా అన్న డౌట్ వస్తుంది మీకు, లేదా లైఫ్ అంతా ఇలాగే ఉండిపోతారా అన్న డౌట్ వస్తుంది. నో, బట్ యూనివర్స్ మీకు ఇక్కడ జవాబు చెప్తుంది చూడండి. మీది ఒక సోల్ టై. మీ పర్సన్కి మీరు ఎప్పుడు కనెక్ట్ అయి ఉన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు అండ్ మీ పర్సన్ కూడా మీకు ఎప్పుడు కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు, even in separation. Okay, so ఇదండి ఈరోజు reading. Lucky number five. And comment సెక్షన్లో five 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 and six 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 ఈ నెంబర్స్ టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ మేష, సింహ, ధనుష్ రాసులు అండ్ కర్కాటక, వృశ్చిక, మీన రాసులు, మీ కుంభరాశి, మకర రాశి, వృషభ రాశి, మిథున్ రాశి కనిపిస్తున్నాయి. ఓకే, సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్స్ పాజిటివ్గా పెట్టడానికి ట్రై చేయండి. Six of wands channel subscribe చేసుకోండి. Sharing love and light.